వస్తుంది చూడు మన గడప గడపకు వేమిరెడ్డి ప్రశాంతమ్మ వేగు చుక్కల వేదన తీర్చంగ జనం పెద్ద దిక్కులా. నన్ను నమ్ముకున్న జనం నీడ అవుతానంటూ ప్రజాసేవ కొరకు ప్రశాంతమ్మ కదిలినదమ్మ. ఉద్యోగుల భవిత భద్రతగా కొడవలూరు కొడవల్లై కదలగా, చిరెడ్డి పాలెం జనం ఒక్కకు జై కొట్టగా, ఇందుకూరు పేట విడవలూరు మద్దతివ్వగా, వెల్లువాయ జనం వేమిరెడ్డికి ఓటెయ్యగా, చంద్రబాబు సంక్షేమ
సోదర సోదరీమణులకి, తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, బీజేపీ నాయకులకి, కార్యకర్తలకి, అదేవిధంగా జన సైనికులకి అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. మీకు అందరికీ తెలుసు, నేను కోవూరు నియోజకవర్గం నుంచి ఉమ్మడి ఎన్డీఏ అభ్యర్థిగా, ఎమ్మెల్యే అభ్యర్థిగా, మీ ఆడపడుచుగా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ముందుకు వచ్చాను. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు నెల్లూరు నుంచి. మమ్మల్ని ఇద్దరిని మీ పవిత్రమైన ఓటును వేసి సైకిల్ గుర్తు మీద గెలిపించాలని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను. రోడ్డు మరమ్మతుల పనులు చేయించి ప్రహరీ గోడ కట్టి గది నిర్మాణంతో పాటు నీటి సౌకర్యం కావాలని అడిగారు. తప్పకుండా చేయిస్తాను. శ్మశానానికి దారి ఏర్పాటు చేసి మీకు కావాల్సిన నీటి సౌకర్యము, మిగతా వసతులు అన్నీ తప్పకుండా చేపిస్తానని చెప్పి మీకు మాటిస్తున్నాను. ఈ గ్రామంలో పెండింగ్లో ఉన్న డ్రైనేజ్ కాలువలు కట్టించి కోవూరు కాలువకు అనుసంధానం చేసి డ్రైనేజ్ సమస్య లేకుండా ఆరోగ్యవంతమైన ఆర్ఆర్ నగర్ను ఏర్పాటు చేస్తానని మీకు అందరికీ మాటిస్తున్నాను. మీకు మీకు అందరికీ చెప్తున్నాను, నేను వచ్చిన దగ్గరల్లా ముందుగానే ఇక్కడ సమస్యలు స్థానిక నాయకులను అడిగి తెలుసుకొని వాళ్ళకి మీకేం కావాలో అవి ముందుగానే తెలుసుకొని చేస్తాను అని చెప్తున్నాను. చాలా చాలామంది నాయకులు చెప్తున్నారు, నేను నేను చెప్పే మీకు ఇచ్చే హామీలు జరగాలంటే అవి వీలు కాదు అని చెప్పి. ఎందుకు వీలు కాదు? మీరేమన్నా కో ఏదో వందల కోట్లు అడుగుతున్నారా? చిన్న శ్మశానము, మీకు లేని ఇల్లు, ఇవన్నీ గవర్నమెంట్ ఇచ్చేది, మనం ఇచ్చేది కాదు. ఇలాంటివి ఎందుకు చేయలేము? వాళ్ళు ఇస్తున్నారు, అవి సక్రమంగా ఎటువంటి కమిషన్లు లేకుండా, ఎటువంటి డైవర్షన్లు లేకుండా మీకు మీ దగ్గర దాకా తీసుకొచ్చి మీకు ఇస్తే దాన్ని ఎందుకు చేయలేము? ఇచ్చేవాళ్ళం. కాబట్టి అవన్నీ మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఊరికే మీకు క్లారిఫికేషన్ ఇస్తున్నాను, మీరు నిజమే అనుకోకూడదు అని చెప్పి, ఎందుకంటే మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా, అది నా బాధ్యత, అందుకని చెప్పి చెప్తున్నాను. అందరికీ నమస్కారం. రెండు వేట్ ఓట్ ఓట్లు వేసి ఓట్లేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, ఎమ్మెల్యేగా నన్ను తప్పకుండా గెలిపించాలని మిమ్మల్ని అందరినీ మరోసారి.